హలో పప్పీ ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో చాలా బాధగా ఉంది. ప్రజెంట్ నేను షేర్ చేసుకోవాలని ఎవరికీ చేయాలని లేదు, అందుకే ఇలా షేర్ చేస్తున్నాను. పోస్ట్ చేసినా కొంచెమైనా బాగుంటుందనిపించింది. నేను చెప్పేది మా బాపమ్మ గురించి. తను చనిపోయి సిక్స్ ఇయర్స్ అయిపోయింది. కానీ అప్పటి నుండి నాకు వీక్లీ వన్స్ అయినా కూడా నాకు కనిపిస్తుంటుంది. పడుకున్నప్పుడు నిద్రలో చెప్పడము, ఏదో ఒకటి చెప్పడము, బిడ్డ ఇలా ఉండు, అలా ఉండు, ఇలా చేయాలి, అలా చేయాలి, మన ఇంటికి ఇలా వస్తున్నారు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. మళ్ళీ లేచి చూస్తే తను చెప్పింది ఏది గుర్తుండదు. కొన్ని కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండదన్నమాట. సో సడన్గా ఇప్పుడు ఇలా చెప్పడానికి ఏంటంటే కొత్త ఏం కాదు కదా, ఎందుకు చెప్పడము అంటే, నిన్న ఒక మూవీ చూసానన్నమాట. అది కార్తీక సమ్ ఏదో మూవీ. అందులో వాడు వాళ్ళ బాపమ్మకి కాల్ చేసి చెప్తాడు. అక్కడ ఆ emotional సీన్ చూసినప్పుడు నాకు ఏడుపు ఆగలేదు, చాలా ఏడ్చేసా నేను. సో నిన్నటి నుంచి నాకు తిన్నా పడుకున్నా ఏం చేసినా మా బాపమ్మనే గుర్తొచ్చేస్తుంది. దేవుడు మనకి కావాల్సిన పర్సన్స్ని ఈజీగా తీసుకెళ్ళిపోతాడు. నాకు ఇక్కడ నాకు ఎంతమంది ఉన్నా కూడా మా బాపమ్మ అంటే చాలా ఇష్టము. మా అత్త వాళ్ళు, మా డాడీ, మా పెద్ద డాడీ, మా బాపమ్మ వాళ్ళ పిల్లలు నాకు మాకెవరికి కనిపించదు, నీకే ఎందుకు కనిపిస్తుంది మా అమ్మ అని నాకు అడుగుతారు. అదేంటో తెలీదు నాకు. చిన్నప్పటి నుంచి తను చాలా బాగా చూసుకుంది. స్కూల్కి వెళ్ళి రాగానే మా కోసం ఏదో ఒకటి పెట్టడము, తినడానికి ఏదో ఒకటి రెడీ చేయటము చాలా చేసేది. అవన్నీ తలుచుకొని ఏడ్చడం తప్ప ఏమీ చేయలేము. తను చనిపోయినప్పుడు నేను తక్కువనే ఏడవచ్చు, కానీ గుర్తు చేసుకున్నప్పుడల్లా ఆ emotional అనేది పోవట్లేదు. సో మీరు కూడా ఇంట్లో ఉంటారు కదా, నానమ్మ, బాబమ్మ, అది అమ్మమ్మ, సమ్ ఎవరైనా ఉన్నప్పుడే మంచిగా చూసుకోండబ్బా. వెళ్ళిపోయాక నాలాగా ఏడ్చడం తప్ప ఏమి చేయలేము. నేను చిన్నపిల్లని, తనకి అలా చూసుకోలేను. నాకు మంచిగా చూసుకుందామనే టైంకి తను లేదు. సో తను చనిపోయే వరకు కూడా ఒంటరిగానే ఉంది. ఒకరికి చేయి చాపి అడుక్కోవడం అట్లా చేయలేదు. తనే వండుకునేది, తనే తినేది.
తనే పని చేసుకునేది. అంత స్ట్రాంగ్‌గా ఉన్న మనిషి సడన్‌గా చనిపోయింది. సో అది తీసుకోలేము. నాకు గుర్తొస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ఎందుకో చాలా emotional అయిపోయాను. సో ఇది షేర్ చేద్దామని పోస్ట్ చేస్తున్నాను. దయచేసి మీరైతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళని కొంచెం కేర్ తీసుకోండబ్బా. వాళ్ళని దూరం పెట్టకండి. మనల్ని చిన్నప్పటి నుంచి చూసుకున్న వాళ్ళే కదా. సో వాళ్ళని కొంచెం మంచిగా చూసుకుంటే చాలు. Thank you. వింటారని అనుకుంటున్నాను నా వర్డ్స్.